ఈరోజు మా శృంగవరపుకోట నియోజకవర్గంలో కొత్తవలస మేజర్ పంచాయతీలో ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ యాజమాన్యానికి ఇవ్వాలని ఆలోచన చేస్తుందో, ఆ ఆలోచనకు వ్యతిరేకంగా గవర్నమెంట్ కాలేజ్, మెడికల్ కాలేజీలు ఏవి కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి లేదు అని ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ చెప్తా ఉన్నారు. దాన్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాలు సేకరించి గవర్నర్ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ నియోజకవర్గంలో భారీ సంఖ్యలో ప్రజలందరూ కూడా ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు సంతకాలు చేస్తూ ఉన్నారు. ఈ కొత్తవలస మేజర్ పంచాయతీ జంక్షన్లో ఉదయం నుంచి ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ సంతకాలు పెట్టి వెళ్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటానికైతే మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఈ పోరాటం ఎంతవరకైనా కొనసాగిస్తామని చెప్తా ఉన్నాం.